గతంలో కన్నా విద్యుత్ డిమాండ్ పెరిగినా కోతలు లేకుండా సరఫరా చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో పర్యటించిన భట్టి విక్రమార్క వంద విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను రైతులకు అందించారు. మొయినాబాద్ మున్సిపల్ పరిధిలోని మూర్తుజాగూడ, నాగిరెడ్డిగూడ, వికారాబాద్లోని నవాబ్పేటలో ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ సబ్ స్టేషన్లకు శంకుస్థాపన చేశారు. సోలార్, హైడ్రోజన్ వంటి గ్రీన్ ఎనర్జీ పెంపునకు సైతం ప్రభుత్వం కార్యాచరణ చేపట్టిందని డిప్యూటీ సీఎం తెలిపారు. అనంతరం లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశారు.
గ్రీన్ ఎనర్జీ కూడా పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉత్పత్తి చేసుకునే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రభుత్వం తరఫున ప్రభుత్వ శాఖలు, కార్యాలయాలు ఎన్నున్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ఆ కార్యాలయాలు అన్నింటిపైన కూడా సోలార్ సంబంధించినటువంటి పవర్ ని పెట్టే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా కలెక్టర్లందరికీ ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ఎక్కడైనా ఖాళీగా ఉండి ఉంటే అన్యాక్రాంతం కాకుండా వాటి రక్షించడమే కాకుండా వాటి ద్వారా రాష్ట్రానికి కావాల్సిన విద్యుత్ ఉత్పత్తులు చేసుకోవటానికి అనువైనటువంటి ప్రదేశాలుగా ఉంటే వాటిపైన కూడా సోలార్ సంబంధించినటువంటి పవర్ ని జనరేట్ చేయడం కోసం తగు చర్యలు తీసుకునే విధంగా సమాచారం అంతా సేకరిస్తా ఉన్నాం.